ఇల్లరికం గురించి శౌర్యతో మాట్లాడడానికి రఘురామ్ శౌర్యకు ఫోన్ చేసి గుడికి రమ్మని చెబుతాడు. ఆ తర్వాత రఘురామ్ వాళ్ళు బయలుదేరి వెళ్తూ ఉంటే ఆద్య కూడా వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటుంది. అప్పుడు శ్రీను బయటకు వచ్చి ఆద్య చెయ్యి పట్టుకొని పక్కకు లాక్కొచ్చి ఎక్కడికి వెళ్తున్నావు ఆద్య అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇల్లరికం గురించి శౌర్య సార్ని అడగడానికి నేను కూడా వెళ్తున్నాను, పెద్దనాన్న సార్కి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్పారు అని అంటూ ఉంటే, అప్పుడు మనకి బాధ ఉండదులే, ఎందుకంటే నేను నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నీ పుట్టినిల్లు అత్తారిల్లు ఇదే అవుతుంది కదా అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. ఇకప్పుడు ఆద్య నేను చచ్చిన నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీను నువ్వు అలా అంటే నేను చచ్చిపోను అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు ఎక్కడ చచ్చినా నిన్ను పెళ్లి చేసుకోవడం అంటూ జరగదు అని చెప్పి ఆద్య అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే ఆద్య అని అరుస్తూ శ్రీను తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాగుతాడు. ఇక అలా శ్రీను ఆద్య ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అప్పుడు లైక్ చేయండి.